నమస్తే అండి. ఈ వీడియోలో సంక్రాంతి నోములలో భోజనం తల్లెలు నోము ఎలా అరేంజ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక తల్లె తీసుకోవాలి, ఒక ప్లేటు అండ్ ఒక గ్లాస్ తీసుకోవాలి. అండ్ పదమూడు రకాల పప్పులు, బియ్యము ఇలా పదమూడు రకాలు పెట్టుకోవాలండి. బియ్యం కాస్త ఎక్కువగా పెట్టుకోవాలి. ఒక కవర్లో బియ్యము అండ్ పప్పులు, నేను పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు పెట్టాను. ఇంకో కవర్లో కొంచెం ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు పెట్టాను. ఇంకో కవర్లో పోసు దినుసులు వేసుకున్నాను. ఇలా మీకు నచ్చినవి పెట్టుకోవచ్చండి. స్వీట్ కోసం బెల్లము ఇంకా సేమియా పెట్టాను. రవ్వ, చక్కెర కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీకు నచ్చినవి ఏవైనా వంటల్లో వాడే వస్తువులు పెట్టుకోవచ్చు. పల్లీలు, పుట్నాలు, నువ్వులు ఇలాంటివి. ఇంకా ఏవైనా ఒక రకం కానీ రెండు రకాలు కానీ కూరగాయలు పెట్టుకోవాలి. మొత్తం కలిపి పదమూడు ఐటమ్స్ ఉండాలి ప్లేట్లో. ఇలా పదమూడు ప్లేట్లు తయారు చేసుకొని నోముకోవాలి. వంద రకాల సంక్రాంతి నోముల గురించి మరో వీడియోలో చెప్పానండి. ఆ వీడియో లింక్స్ కింద కమెంట్స్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడగలరు. Thank you for watching. Please subscribe.